ఒక వార్త. ఇక దాంతోపాటు ఇక్కడ 48 గంటల్లో 14,000 చిన్నారులు చనిపోయే ప్రమాదం ఉందట. ఎంత దారుణమైన వార్త చదవాల్సి వస్తా అనుకుంటున్నాను నేను. గాజాలోని చిన్నారులు తల్లులో పోషకాహార లోపం, పరిమితిగా మానవతా సాయం, ఇజ్రాయెల్ తీరుపై ఐక్యరాజ్య సమితి ఆందోళన. గాజాలోని పరిస్థితులపై ఐరాస ఆందోళన వ్యక్తం చేస్తున్నది. గాజాలో చిన్నారులు తల్లులు పౌష్టికాహార లోపంతో ఇబ్బందులు పడుతున్నారని తెలిపింది. గాజా వాసులకు ఇటీవల 5 ట్రక్కుల మానవతా సాయం మాత్రమే అందిందని పేర్కొంది. వారికి మరింత సాయం అందకుంటే మరో 48 గంటల్లో 14,000 మంది చిన్నారులు చనిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించింది. వాళ్ళకు సరైన ఆహారం అందకపోతే 48 గంటల్లో 14,000 మంది చిన్నారులు చనిపోయే అవకాశం ఉందట. సూచిరా యుద్ధం ఎక్కడి దారితీస్తుందో. సో ఏ దేశం కూడా ప్రశాంతంగా ఉండదు యుద్ధం వస్తే. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి గాజాలో. ఇంతమందికి మరి ఆ దేవుడే రక్షించాలి వాళ్ళని. ఒక వార్త. ఇక దాంతోపాటు ఇక్కడ 48 గంటల్లో 14,000 చిన్నారులు చనిపోయే ప్రమాదం ఉందట. ఎంత దారుణమైన వార్త చదవాల్సి వస్తా అనుకుంటున్నాను నేను. గాజాలోని చిన్నారులు తల్లులో పోషకాహార లోపం, పరిమితిగా మానవతా సాయం, ఇజ్రాయెల్ తీరుపై ఐక్యరాజ్య సమితి ఆందోళన. గాజాలోని పరిస్థితులపై ఐరాస ఆందోళన వ్యక్తం చేస్తున్నది. గాజాలో చిన్నారులు తల్లులు పౌష్టికాహార లోపంతో ఇబ్బందులు పడుతున్నారని తెలిపింది. గాజా వాసులకు ఇటీవల 5 ట్రక్కుల మానవతా సాయం మాత్రమే అందిందని పేర్కొంది. వారికి మరింత సాయం అందకుంటే మరో 48 గంటల్లో 14,000 మంది చిన్నారులు చనిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించింది. వాళ్ళకు సరైన ఆహారం అందకపోతే 48 గంటల్లో 14,000 మంది చిన్నారులు చనిపోయే అవకాశం ఉందట. సూచిరా యుద్ధం ఎక్కడి దారితీస్తుందో. సో ఏ దేశం కూడా ప్రశాంతంగా ఉండదు యుద్ధం వస్తే. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి గాజాలో. ఇంతమందికి మరి ఆ దేవుడే రక్షించాలి.